కాలం భారంగా ముందుకు సాగలేను అన్నట్లు గడుస్తూ ఉంది. అప్పుడే కృష్ణకిషోర్ కాన్వెంట్లో చేరి 2 నెలలు దాటిపోయాయి. బాబుని విడిచి ఉండడం నిర్మలకు చాలా విసుగ్గానే ఉంది. ఉదయం 7:30 గంటలకంతా కాఫీ, టిఫిన్లు, బాబు క్యారియర్ భోజనం వగైరాలన్నీ పూర్తయిపోవాలి. నిర్మల ప్రతిరోజు టైంకి అన్నీ సిద్ధం చేసి తండ్రి కొడుకులను టౌనుకు సాగనంపేది. ఒకనాడు వంటగదిలో కుస్తీ పడుతున్న నిర్మలను చూసి సురేంద్ర, వంట మనిషుండగా నువ్వు చేతులు కాల్చుకోవడం దేనికి అన్నాడు. బాబు కోసం అని ఊరుకుందామె. ఈ మధ్య ఎస్టేట్ లెక్కలు వ్యవహారాలు చూసేందుకు ఒక కొత్త గుమస్తా కుదిరాడు. సాయంకాలం బాబు తిరిగొచ్చే వరకు గోళ్లు గిల్లుకుంటూ కూర్చోక తప్పడం లేదామెకు. ఇటీవల సుమతి ప్రతిరోజు గుర్తుకొస్తోంది. తన ముందు అంత నాటకం ఎందుకు ఆడినట్లు సుమతి రాగానే నిలదీయాలి అనుకుందామే. ఒకనాడు రాముడు మాటల సందర్భంలో, అసలు ఈయమ్మకు ఆయమ్మకు పోలిక లేదమ్మా. ఒక తల్లి గర్భాన పుడితే మాత్రమే కర్మగాకపోతే ఆమె సంసారంలో అలా చిచ్చు పెడతారా ఎవరైనా? వాడు ఎవరిని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు నిర్మలకు. అదేంటమ్మా మీకు తెలీదా? మన రూపమ్మ చెల్లెలుగారేగా సుమతమ్మ. ఎందుకులేమ్మా, తలుచుకుంటేనే బాధ. మన అయ్యగారు ఎంత జాలిగుండె కాకపోతే ఆవిడ చెల్లెల్ని దగ్గర తీస్తారు. రాముడికి కొత్త సంగతులన్నీ నిర్మలకు చెప్పడం చాలా సరదా. నమ్మలేనట్లు రాముడి కేసు చూస్తూ, అయితే ఆ దేహతీరాణి ఈ రూపాదేవి ఒకరేనా? సురేంద్ర సుమతికి బావా? ఇంతమంది జీవితాలతో ఆటలాడుకున్న ఆమె ఈమె ఒకరే. అతికి అతకని బతుకుల దొంతరల మధ్య తను ఒక పాత్రధారినయ్యింది. తప్పు చేసిందొకరు, శిక్ష అనుభవిస్తున్నవారు వేరే వాళ్ళు. దోషి ధీమాగా కాలరెత్తుకుని తిరుగుతున్నాడు. నిర్దోషులు జీవచ్ఛవాల్లా బ్రతుకుతున్నారు. జీవిత నాటకరంగంలో ఎన్ని వింతలు! నిర్మల సుమతికి ఉత్తరం రాసేందుకు ఉపక్రమించింది. ఒకనాడు కాన్వెంటుకు ఎవరో మదర్ సుపీరియర్ పుట్టినరోజని సెలవిచ్చారట సాయం వేళ. రాముడు బాబు కోరికపై ద్రాక్ష తోట వైపుకు పీల్చుకుని వెళ్ళాడు. ఆ ఉదయం నుండి ఎంత మరిచిపోదామన్నా సురేంద్రను చుట్టుముట్టేశాయి పాత జ్ఞాపకాలు. ఆనాడు అతని పెళ్లి రోజు. వార్ధక్యంలో కూడా యవ్వనాన్ని ప్రసాదించిన నూతనోత్సాహంతో నింపే రోజు. కాని అతనికి అదొక భయంకర స్వప్నం. అనుభూతుల తాలూకా శరాఘాతాలు. మరి ఎన్నాళ్ళిలా వాటిని ఎదుర్కొంటూ బ్రతకాలో. సాయంకాలపు నీరెండ మసక మసగ్గా గార్డెన్లో పరుచుకునుంది. పొదరిల్లులా అల్లుకున్న జాజి పందిరి కింద సురేంద్ర కూర్చున్నాడు. అక్కడి నుండి చూస్తే నయనానందకరంగా కనిపిస్తూ ఉంటాయి అక్కడి దృశ్యాలు. నెలల తేడాతో పెరిగిన వరిపైరు పిల్లగాలులకు తేలియాడుతూ నవరంగుల్లో కరిగించి జలతారంచు చీర ధరించిన నాట్యకత్తిలా ఉంది.
పక్క పొలాల్లో పాడుతున్న ఏలపాటలు వినసొంపుగా ఉన్నాయి. అప్పుడప్పుడు రూపాదేవి అలా సాయం వేళన తన పక్కనే కూర్చుని, ఎంత మంచి సీనరీ, సినిమా వాళ్ళు ఎక్కడికో వెళతారు మంచి సీనరీ కావాలని. మీ టేస్టు నాకు నచ్చుతోంది చూడండి. సిటీ లైఫ్కు అలవాటు పడిందాన్ని. మొదటి రోజు మీ ఎస్టేటు చూడగానే హడలిపోయాను సుమండి అంది. అతను ఆమెను ఆరాధనగా చూస్తూ, నువ్వు కూడా ప్రకృతోపాసకురాలవే పోతున్నావు సుమా అనేవాడు. See and enjoy, enjoy చేయడంలోనే ఉంది లైఫ్. నా జీవితంలో ఇంతవరకు ఎంజాయ్మెంట్కు లోటు లేదు. మీరు నాకు ఎటువంటి కొరత చేయరని నమ్మకముంది. కానీ పాపం పూర్ ఫెలో. అతను అసూయతో ఆమె వంక చూసేవాడు. అదిగో జలసి, ఆమె ఉడికించేదతన్ని. సేటు కిషన్ చందర్ నా చుట్టూ తిరిగాడు స్నేహం చేయమని. తన పిక్చర్లో హీరోయిన్ని చేస్తానన్నాడు. అతనికి ఆ మాటలు వెగటుగా వినిపించినా నవ్వేసి, చాలా పొరపాటు చేశావు రూపా. హిందీ సినీ ఫీల్డును ఏకఛత్రాధిపత్యంగా పాలించేదానివి. ఆ పైన ఫారెన్ ఛాన్సులు. ఓహ్, మేమంతా మా ఆంధ్రాని గర్వపడేవాళ్ళం అప్పుడు. అందుకే వాజమ్మలు, ఆడంబ సూరులు మీ ఆంధ్రా వాళ్ళు. అయితే నువ్వు ఆంధ్రా కాదా? వెనకటికెవరో వంకలు తిరిగిన ఆ కాయలేంటి అన్నారట. ఆవిడెవరో నాలాంటిది అయి ఉంటుంది. ఆమె తన ఓటమిని అంగీకరించడం అతనికెంతో ఆనందాన్నిస్తుంది. ఆమెను తన హృదయానికి హత్తుకుని, నారాణి, మనది నిజంగా జన్మ జన్మల అనుబంధం అనేవాడు. కానీ కాలచక్రం ఎన్ని మార్పులు తెచ్చింది. ఆనాటి రాత్రి ప్రచండమైన జంజామారుతాల మధ్య ప్రకృతి ప్రకోపించి భూగోళాన్ని కబళించబోతున్నట్లు పెను తుఫాన్లు వీస్తున్నాయి. రక్తవర్ణపు మేఘాలు బంగాళాఖాతం మీద నుండి అరేబియా సముద్రం వైపు ఉరుకులు పరుగులతో దౌడు తీస్తున్నాయి. కమ్ముకొస్తున్న కారు చీకట్లను తరుముతూ పెనుగాలులు చిన్న మొక్కల నుండి పాతాళం వరకు పాతుకుపోయిన మానులను సైతం నేల కూల్చుతున్నాయి. ఇంటి పైకప్పులు సైతం ఎగిరి కొన్ని మైళ్ళ దూరంలో పడిపోతున్నాయి. ఈ ప్రకృతి ప్రకోపానికి ప్రాణాలు అరచేత పెట్టుకుని కూర్చున్నారు మనుషులు. ఎటు చూసినా బీభత్స దృశ్యం. మధ్యదారిలో అతని కారు ఆగిపోయింది. దారి తెన్ను కనిపించడం లేదు. గ్లాస్ డోర్స్ అన్నీ దుమ్ము కొట్టుకుపోయాయి. పైగా చెట్ల కొమ్మలు, గులకరాళ్లు ఎగిరిపడి అవి అక్కడక్కడా పగుళ్లు చూపాయి. ఎడారి వంటి ప్రదేశంలో ఏకాకిగా నిలబడిపోయాడతను. రూప ఒంటరిగా ఎలా భయపడిపోతుందో, బాబు ఈ ఉరుముల చప్పుళ్లకు ఎంత హడలిపోతున్నాడో. ఇంకా 10 నిమిషాల్లో ఇంటికి చేరిపోయేవాడతను. అప్పుడే పెనుగాలి ఆరంభమైంది. ఎన్నాళ్లకెన్నాళ్లకు తల్లిదండ్రుల నుంచి ఆహ్వానం వచ్చింది. సూరి, మీ అమ్మ మంచంలో ఉంది, నిన్ను చూడాలంటోంది. ఒక్కసారొచ్చి ఆమెకు కనిపించిపో. ఆ మాట విన్న తడువు అతను బయలుదేరాడు. కొడుకు రాకను చూసి తండ్రి ముఖం తప్పించి గదిలోకి వెళ్ళిపోయాడు. మంచానికి అతుక్కుపోయిన తల్లి కొడుకును చూడగానే ప్రాణం వచ్చినట్లు లేచి కూర్చుంది. కొడుకు చేతులను తన చేతుల్లోకి తీసుకుని మౌనంగా కన్నీరు కార్చసాగింది. అమ్మా, నన్ను మన్నించమ్మా, ఎలాగో గొంతు పెగల్చుకుని అన్నాడతను.
ఏం చేస్తానైనా, బ్రహ్మరాత తప్పించుకోలేంరా. అందరూ నానా రకాలుగా అనుకున్నట్లుగాక నువ్వు లక్షణంగా కాపురం చేసుకుంటున్నావంటే మాకంతకంటే ఏం కావాలి నాయనా? మాతృమూర్తి ప్రేమకు కరిగిపోయాడతను. తండ్రి ముభావంగా ఉన్న 4 రోజుల పాటు తల్లికి నెమ్మదించే వరకు ఉండి ఆ రోజే తిరుగుముఖం పట్టాడు. ప్రకృతి కన్య ఆటలాడి ఆడి అలసిపోయింది. సన్నసన్నగా జల్లు ప్రారంభమైంది. అమ్మయ్యా, దైవం నా యందున్నాడు అనుకుని కారు స్టార్ట్ చేశాడు. ఇంకో 10 నిమిషాల్లో వర్షం పెద్దది కాకమునుపే ఇల్లు చేరుకోవాలి. కటిక చీకటిని చీల్చుకుని కళ్ళు మిరుమిట్లు గొలిపే వెలుగుతో మెరుస్తోంది ఆకాశం. రోడ్డుకి అడ్డుగా పడిన చెట్ల కొమ్మలు, ఎండుటాకులు టైర్ల కింద పడి పెళపెళ నలిగిపోతున్నాయి. అతని కారు స్పీడ్ అందుకుంది. కారు గ్యారేజీలో పెట్టి గార్డెన్ కేసి చూశాడతను. పూల మొక్కలన్నీ నేలకూలి బోసిగా కనిపిస్తోంది ముంగిలి. అందరూ గాఢ నిద్రలో మునిగినట్లున్నారు. కాలింగ్ బెల్ నొక్కబోయి అతను వెంటిలేటర్ గుండా తన గదిలో వెలుగుతున్న డిమ్ లైట్ కాంతిని చూసి కొంచెం అచ్చరు పొందాడు. రూపాదేవి పెండ్లికి ముందు తండ్రి రాసిన ఉత్తరం, ఆ తర్వాత ఒకరిద్దరు తన ముందు విసిరిన వ్యంగ్య బాణాలు. తమ పెళ్లి జరిగిన నాటి నుండి ఏ చిన్న దోషం కూడా తనకు కనిపించలేదు. మరి తను లేని అవకాశాన్ని ఉపయోగించుకుని, చిచ్చి నా బుద్ధేంటి ఇంత వక్రంగా ఆలోచిస్తోంది? తన ప్రాణప్రదమైన రూపశీలాన్న తను శంకించడం లేదు లేదు. స్త్రీ బుద్ధి ప్రళయాంతకమన్నారు. నీ మనసులో ఆమె పట్ల ఏర్పడిన శంకను దూరంగా తొలగించి వేయాలంటే ముందుకు నడు, ఇందులో తప్పులేదు. ద్వంద్వభావాల మధ్య ఊగిసలాడింది అతని మనసు. అతని కాళ్ళు పెరటి వైపునున్న ఆ కిటికీ చెంతకు నడిపించుకుని వెళ్ళాయి. కొన్ని సంవత్సరాలుగా మనసులో ఏర్పడిన వజ్ర సంకల్పాన్ని చిన్నాభిన్నం చేసేందుకు ఒక చిన్న దృశ్యం చాలు. ప్రశాంత సాగరంలో సుడిగుండాలు దాగినట్లు, హిమశిఖరాల మాటున అగ్నిపర్వతాలు బద్దలు కానున్నట్లు తను చూస్తున్నదేమిటి? ఎదురుగా ఆ దృశ్యం. చీకటి దాటిన సత్యాన్ని బట్టబయలు చేస్తున్న జ్యోతి. అది కల కాదు, అది వాస్తవం. రూపాదేవి తన ప్రాణంలో ప్రాణం తనకంత ద్రోహం చేస్తుందా? శృంగార క్రీడలో మునిగిన స్త్రీ పురుషులు. ఆమె ఎవరు? ఆమె, ఆమె, అతను. అతని కళ్ళ నుండి అగ్నికణాలు రాలిపడ్డాయి. పిడికిళ్ళు బిగుసుకుపోయాయి. రక్తం సలసలా కాగుతూ నర నరాన్ని మాడిచివేయసాగింది. రూపా అన్న పిలుపుకు గది గోడలు దద్దరిల్లాయి. గది నిండా భయంకరమైన వెలుగు పరుచుకుని పోయింది. కళ్ళు తెరిచిన రూపాదేవి ఎదుటనున్న వ్యక్తిని చూసి హతాశురాలైంది. పక్కనే పడున్న బ్లాంకెట్తో నగ్న శరీరాన్ని దాచుకుంటూ మీరా అంది. ఆమె తెగువకు, ఆమె గుండె ధైర్యానికి అతను గడియపాటు అవాక్కై నిల్చున్నాడు. మీరా అన్న ఆ ప్రశ్నలో భయంగాని బెదురుగాని లేవు. పైపెచ్చు వ్యంగ్యంతో పాటు రానున్న తుఫానుకు సిద్ధమే అన్నట్లుంది ఆమె స్వరం. నేనే రూపా, కానీ నేను నేనుగా నీ ముందుకు రాలేదిప్పుడు.
నాలోని రాక్షసుణ్ణి చూడబోతున్నావిప్పుడు. కులట, ఎప్పటి నుండి సాగుతోంది నాటకం? ప్రేమ పేరుతో వంచించి నాకే ద్రోహం చేస్తావా? చెప్పు, ఎవడు వీడు? అతను ఒక్క దూకున ముందుకు వెళ్లి కుడి చేతితో ఆమె జుట్టు అందుకున్నట్లు ఎత్తిన చేతితో అరక్షణం ఆగాడతను. ఈ హఠాత్ పరిణామానికి ఏమీ పాలుపోక రూపాదేవి ప్రియుడు ఆమెకి కొద్ది దూరంలో నిల్చుని కర్తవ్యం ఆలోచిస్తున్నాడు. మిస్టర్ సురేంద్ర, ఆగు! ఆమె మీద చేయి వేశావో? సురేంద్ర ఆ మాటలు వినిపించిన దిశకు చూశాడు. ఆజానుభావుడైన ఆ వ్యక్తి చాలాసార్లు తన ఇంటికి అతిథిగా వచ్చాడు. అతని ఇంత ఘోరం తలపెట్టాడా? ఒక్క ఉదుటున రూపాదేవి తప్పించుకుని దూరంగా వెళ్ళి నిల్చుంది. జుట్టు వీడిన ఆమె నాగిని వలె బుసలు కొట్టింది. అతి మధురమైన ఆమె కంఠం కర్కశంగా హెచ్చరించింది అతన్ని. సురేంద్ర, ఇది 20వ శతాబ్ది. నీ ముక్కిపోయిన సిద్ధాంతాలను, నీ ఆచారాలను పాటిస్తూ కూర్చునే పతివ్రత శిరోమణి కాదు నేను. నీ ఐశ్వర్యం, నీ అధికారం నా అందానికి దాసోహమన్నాయి. నన్ను ప్రేమించానన్నావు, పెళ్లాడతానన్నావు. ప్రేమకు పెళ్లికి ఎటువంటి సంబంధం లేదన్న నా భావం నీలాంటి మూర్ఖులకు అర్థం కాదు. అందమైన ఆడది నా పెళ్ళామని 10 మందిలో తిప్పి గర్వపడే అల్ప సంతోషవు నువ్వు. నా ఇల్లు, నా భార్య, నా బిడ్డలు అన్న స్వార్థం తప్ప ప్రపంచంలోకి తొంగి చూడని కోపస్థ మండు కానివి. నీకు కావలసింది ఒక అందమైన ఆటబొమ్మ మాత్రమే. ప్రాణమున్న మనిషిని వ్యక్తిగా నిలబడినివ్వడం నీ చేత కాదు. కుళ్ళిపోయిన సంఘంలో కుష్టు ఆలోచనలతో నీ పెంపకం జరిగింది. మిస్టర్ రాహుల్, ఆమె అతని సమీపానికి నడిచింది. అతను ఆమె రెండు భుజాల మీద చేతులు వేసి దగ్గరగా నిలబెట్టుకుని, ఏం చేయమన్నావో చెప్పు డియర్ అన్నాడు. హే భగవాన్! అతని కోపమంతా శోకంగా మారిపోయింది. అతనిలోని దానవుడు అదృశ్యమైపోయాడు. మౌనం రాజ్యం చేస్తోంది. ఆ గదిలో నుంచి కదిలిపోతూ అన్నాడతను. రూపా, నేను మూర్ఖుణ్ణి, అది నిజం. ఈనాటితో నీ బంధనాలు విడిపోయాయి. నువ్వు స్వేచ్ఛాజీవి, ఎటైనా వెళ్ళిపోవచ్చు. ఎక్కడున్నా నేను కోరేది నీ సుఖం మాత్రమే. కమాన్ రూపా. రాహుల్ ఆమెను తన వైపు తిప్పుకుని, ఎన్నాళ్ళ నుండి నువ్వు ఈ మాట కొరకేగా ఎదురు చూస్తున్నావు. లైఫ్ అంటే ఏంటో ఇతడికేం తెలుసు, పూర్ ఫెలో. రేపు మన ఫారెన్ ప్రయాణం చూసి జలసీతో ఏడ్చి చస్తాడు. అతని శరీరం దాంతోపాటు మనసు కూడా మూగపోయాయి. అతను కర్తవ్య విహీనుడిలా కారువైపు నడిచాడు. జోరుమని కొమ్మరుష్టి పడుతున్నా లెక్కబెట్టక అతను ఆ ప్రదేశం నుండి కదిలిపోయాడు. హడావిడిగా గేటు తెరుచుకుని పరిగెత్తుకొస్తున్న ధర్మయ్య గారి వైపు ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నాడు సురేంద్ర. బాబు, నువ్వు త్వరగా టౌన్కి బయలుదేరాలి, అతను నిల్చునే అన్నాడు. సురేంద్రకేమీ అర్థం కాక ఉన్న పళాన బయలుదేరాడు టౌన్కు. సుమతి భర్త చనిపోయాడు. కడసారి చూపుకైనా ఆమె వస్తుందని తలచి అతని బంధువులెవరో సురేంద్రకు వైరిచ్చారు. పెద్ద సమస్య ఎదురైంది అతనికి. అటువంటి భర్తను చూడకపోతే మాత్రమేమి? ఏం సుఖపెట్టాడు గనక అమ్మాయిని. ఈ మధ్య విపరీతంగా తాగుతున్నాడట. తాగుడుతో పాటు అన్ని అలవాట్లు పట్టుబడ్డాయట. ఆరోగ్యం పోయి, ఆస్తి పోయి, చివరికి పాపం నడి రోడ్డు మీద పడి ప్రాణాలు విడిచాడట.
అతని పతనానికి కారకులు ఎవరైంది ధర్మయ్యకు తెలుసు. రూపాదేవి పట్ల మమకారం చంపుకోలేని సురేంద్రకు ఆమె పతన చరిత్ర అన్న విషయం భూతద్దంలో చూపితే అతని మనసు విరిగిపోతుంది. నర్మగర్భంతో ధర్మయ్య పలికిన పలుకులు అతన్ని ఆశ్చర్యంలో ముంచలేదు. మనసును శూలాల్లా పొడిచి వేధించలేదు. నిర్లిప్తంగా ఎక్కడో చూస్తూ ఉండిపోయాడు. చివరికి ధర్మయ్య గారి సలహా పైన సుమతికి ఆ విషయం తెలియనివ్వకూడదని అనుకున్నాడు సురేంద్ర. ఆమె ఎంఏ పరీక్షలు రాయబోతోంది. 2 సంవత్సరాల శ్రమ వృధా అవుతుంది. పరీక్షలు ముగియగానే ఆమె చేత అతను కట్టిన తాళి మాత్రం తీయించేస్తే సరి అన్నాడు నిట్టూర్చి. ఈ విషయం విన్న నిర్మల చాలా బాధపడింది. అతని మృత్యువార్త కంటే అక్కా చెల్లెళ్ల వైవిధ్యం ఎంత మరిచిపోదామన్నా మరుపుకు రాలేదామెకు. భర్త చేత పరిత్యజించబడిన సుమతి, భర్తను తిరస్కరించిన రూపాదేవి ఇద్దరూ ఆ రాత్రంతా ఆమె మనోఫలకం మీద నిలిచారు. కొందరు ఒక సమస్య తీసుకుని ఆ పరిధిలోనే జీవనయాత్ర సాగిస్తూ ఉంటే, మరికొందరు తమ చుట్టూ సమస్యలను సృష్టించుకుంటూ సమస్యల వలలో పరిభ్రమిస్తూ ఉంటారు. ఈ చిన్న విషయానికి నువ్విలా భీష్మించుకుని కూర్చుంటే ఎలాగోయ్, మర్చిపోవాలి. పిల్లవాని క్షేమం కోరైనా మళ్లీ పెళ్ళాడాలి. మిత్రులిచ్చిన సలహాకు అతను దీర్ఘంగా నిట్టూర్చేవాడు. నిర్మల తన బిడ్డకిస్తోన్న శిక్షణ వేరే ఏ ఒక్కరూ ఇవ్వలేరు. జీవనరథం ఎటు సాగుతుందో, ఎటు సాగనున్నదో, దాని గమ్యమేమిటో కూడా తెలియని అయోమయావస్థ నుండి స్థిమితానికి రాలేకున్నాడతను ఇన్నాళ్లుగా. నాన్నగారు, మా మమ్మీ ఎక్కడా? హఠాత్తుగా కిషోర్ అడిగిన ప్రశ్నకు ఉలిక్కిపడి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. పిల్లవానికి సందేహం ఎందుకు కలిగినట్లు? నిన్నెవరైనా అడిగారా బాబు? లాలనగా అడిగింది నిర్మల. అవునక్కాయ్, మన స్కూల్లో మీటింగ్ జరిగితే అందరి మమ్మీలు వచ్చారు. రాము, జోషి అందరూ నన్ను అడిగారు మీ మమ్మీ రాలేదేమని. వాళ్లకు నువ్వేమని జవాబు చెప్పావు బాబు? పిల్లవానిని బుజ్జగిస్తూ అడిగింది నిర్మల. మా మమ్మీ ఉంది, అయితే ఇక్కడ లేదన్నాను. మీ మమ్మీ ఉందని ఎవరన్నారు నీతో? కోపంగా కొడుకు ముఖంలోకి చూశాడు సురేంద్ర. రాముడు చెప్పాడు, మా మమ్మీ ఏదంటే ఉందని. బిక్కమొహంతో ఏడుపుని ఆపుకుంటూ అన్నాడు పిల్లవాడు. ఎక్కడుందని చెప్పాడు? అతని చేతిలోని దిండు నలిగిపోతూ ఉంది. అలవికాని కోపంతో పళ్ళు నూరుతూ కళ్ళెరజేసిన సురేంద్ర వంక ఆశ్చర్యపోయి చూసింది నిర్మల. కళ్లతోనే అతన్ని వారించింది. తండ్రిని అంత కోపంలో ఏనాడూ చూడని బాబు బిక్కుబిక్కుమంటూ వచ్చి నిర్మల ఒడిలో కూర్చున్నాడు. బాబూ, అయితే ఎక్కడుందని చెప్పాడా రాముడు? భయం లేదన్నట్లు అతని వీపు నిమురుతూ అడిగిందామె. అక్కడా అంటూ కిటికీలో నుండి కనిపిస్తోన్న ఆకాశం వైపు వేలెత్తి చూపాడు. నిర్మల గతుక్కుమని సురేంద్ర ముఖం కేసి చూసింది. చప్పున ఆ సంభాషణ మార్చేసి, అయితే నన్ను కూడా తీసుకెళ్తావా బాబు పిక్చర్కు అని అడిగింది.
పిల్లవాడి ముఖం సంతోషంతో వెలిగింది. రాకయ్యా, ఇదిగో మా మమ్మీ అని అందరికీ చూపిస్తాను. నాకింత మంచి మమ్మీ ఉందని తెలిస్తే జోషి ఎలా కుళ్ళుకుంటాడనుకున్నావు? నిర్మల గతుక్కుమంది. కాళ్ల కింద భూమి గిరగిరా తిరిగిపోతూ అస్పష్టంగా కనిపించింది. ఎలా వచ్చిందో ఎప్పుడొచ్చిందో తన గదిలోకి వచ్చి పడింది. ఎన్ని సంవత్సరాలుగానో ముడిపడున్న సమస్యను ఒక పసివాడు పరిష్కరించేశాడు. అదే నిజమైతే ఏదో నిర్ణయానికొచ్చినట్లుగా అతను కొడుకును దగ్గరగా తీసుకుని, అక్కయ్య నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు బాబు అన్నాడు. మరి అక్కయ్య పిక్చర్కొస్తుందా? అదేమో నువ్వు వెళ్ళి కనుక్కో. పిల్లవాణ్ణి ముద్దాడి వెళ్ళి రమ్మన్నట్టు చూశాడతను. అక్కయ్యా, అక్కయ్యా! గదిలో తన మంచంపై బోర్లా పడుకుని దిండులో తలదూరుచుందామె. ఎంత ప్రయత్నించినా ఆమె ముఖం కనిపించడం లేదు. ఎక్స్క్యూజ్ మీ అక్కాయ్, అచ్చు క్లాస్ టీచర్ను అడిగినట్లుగా అడిగాడు నిర్మల ముఖం మీద కొంగి. ఆమె చప్పున లేచి కూర్చుంది. తడితడిగా ఉన్న ఆ కళ్ళల్లో ఎంత ప్రశాంతత, ఎంత అందం! ఎప్పుడూ అటువంటి భావ సంచలనంతో నిండిన ముఖాన్ని బాబు చూడలేదు. ఉన్నట్టుండి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. క్షణకాలం శరీరమంతా గెడ్డకట్టినట్లయిందామెకు. బాబును దగ్గరకు లాక్కుని గాఢంగా హృదయానికి హత్తుకుంది. ముఖం నిండుగా ముద్దులు నింపేసింది. ఆ మమతానుబంధాలను కళ్ళారా చూసి ఆనందబాష్పాలు రాల్చుతూ ఉండిపోయాడు అప్పుడే గదిలో కడుగు పెట్టిన సురేంద్ర. కారు చిన్నగా శబ్దం చేస్తూ స్టార్ట్ అయింది. దాటిపోతున్న సురేంద్ర ఎస్టేటు, ద్రాక్ష తోటలు, ఏపుగా పెరిగిన మల్బరీ చెట్లు, వీటన్నింటినీ ఆసక్తితో చూస్తూ ఉంది నిర్మల. అవి ప్రతిరోజూ దృశ్యాలే. కానీ నిన్నటి వర్షం తర్వాత ప్రకృతి కన్య సింగారించుకున్న కన్నెపడుచులా మెరిసిపోతోంది. నిర్మల, కారు స్లో చేస్తూ పిలిచాడు సురేంద్ర. మెడ వెనక భాగం క్రాఫ్ కింద తెల్లగా ఆకర్షణీయంగా కనిపిస్తోంది. సైడ్ నుంచి కనిపిస్తోన్న అతని కొనదేలిన ముక్కు, నున్నని చెంపలు, స్టీరింగ్ మధ్య బటన్ను నిర్విరామంగా నొక్కుతున్న అతని బొటనవేలు, అతని అందం ఆమెని వెర్రిదాన్ని చేస్తూ ఉంది. ఆ అందం, ఆ వ్యక్తి, ఆ మనసు అన్నీ తనవే. ఎన్నేళ్లుగా అతని కొరకు తను తపస్సు చేస్తూ ఉంది, ఎంతగా ఆరాధిస్తూ ఉంది. తనలోని అణువణువు అతని నామాన్నే జపిస్తోందని అతనికి తెలియజెప్పేదెవరు? సురేంద్ర, నేను మీదాన్నే, మీ కొరకే పుట్టాను. అందుకే అనాథనైన మీ వస్తువును మీ దగ్గరికే పంపాడు భగవంతుడు. కారు చిన్నగా కదిలింది. నిర్మల, అతను పిలిచాడు. ఊహించని ఆ పిలుపుకు ఆమె తడబడుతూ బయట నుండి దృష్టిని అతని కేసి తిప్పింది. నువ్వొచ్చి దాదాపు 5 ఏళ్లు కావస్తోంది నిర్మల. ఈ 5 ఏళ్లు నిన్ను మా ఇంటి వ్యక్తిగా మార్చివేశాయి. కాలప్రభావం, నేను కూడా మారుతున్నానని అనిపిస్తోంది నా అంతరాత్మకు. బాబు చుట్టూ అల్లుకుపోయిన నా ఆశలు, అతను కొంచెం ఆగి మళ్ళీ అన్నాడు.
నీకు తెలుసు నిర్మల, ఎవరు నాలో చిగురింపజేయలేని ఆశల్ని బాబు నాకు కలిగించాడు. నువ్వు నిన్న హఠాత్తుగా అలా పారిపోయావు. కానీ కాన్వెంట్లో చేరకమునిపే బాబుకు నువ్వు అమ్మవన్న విషయం దృఢంగా నాటుకుపోయింది. మాటలు రాని పసివాణ్ణి బెదిరించి లాభం లేదని నిన్ను అక్కగా పిలిపించగలిగాను. కానీ నిర్మల, పసివాని హృదయంలో నాటిన ఆ భావాన్ని మాత్రం నేను దూరం చేయలేకపోయాను. వాడి కోరికలకు నేనెప్పుడూ బద్ధుణ్ణే అన్న సంగతి నీకు తెలుసు. వాడికి తల్లిని మరిపించే స్త్రీ కాదు కాదు, పసితనం నుండి తాను ఎరిగిన తల్లి తల్లి స్థానంలోనే రావాలని నేను కోరుకోవడం బహుశా ఇది నా స్వార్థమే కావచ్చు. అలాని బలవంతమేమీ లేదు నిర్మల. నువ్వు బాగా ఆలోచించుకుని బాబు చేత నాకు సమాధానం పంపు. తనేం వింటోంది? కొన్ని నిమిషాల క్రితం తను ఊహించిన ఆశలన్నీ పుష్పించి ఫలించబోతున్నాయా? ఇన్నేళ్ల ఆరాధన వ్యర్థం కాలేదు. నిజంగా భగవంతుడు దయామయుడు. ఆమె ఎరుపెక్కిన బుగ్గలను ఎదురుగానున్న మిర్రర్లోంచి సురేంద్ర చూసి సంతృప్తిగా నిట్టూర్చినట్లు ఆమె ఎరుగదు. నిర్మల కనురెప్పలు సిగ్గుబరువుతో వాలిపోయాయి. సంతోష సంద్రంలో ఉరకలు వేస్తున్న మనసు నోటికి మూత వేసింది. ఆమె పెదవులు చిరునవ్వును దాచుకుని గట్టిగా బిగుసుకుపోయాయి. నాకు తెలుసు నిర్మల, నువ్వు మౌనముద్ర దాల్చుతావని. చప్పున తిరిగి చూశాడు సురేంద్ర. క్షణకాలం ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. మూగబోయిన మనసు హఠాత్తుగా మేల్కొని తను చేజార్చుకున్న నిధి కొరకు వెతికినట్లుంది అతని చూపు. ఆమె కళ్ళు వాలిపోయాయి. నా భావాలను వ్యక్తీకరించేందుకు భాష లేదన్నట్లు ఆమె తన బరువెక్కిన గుండెలను అదుపులో పెట్టుకునేందుకు ప్రయత్నిస్తూ దీర్ఘంగా నిశ్వసించింది. ఆమె ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ కారొచ్చి లాయర్ రాయుడు కాంపౌండ్లో ఆగిపోయింది. దారిలోనే సినిమా హాలు. నిర్మలను, సౌదామినిని, పిల్లలను అక్కడ దింపి కృష్ణకిషోర్ కొరకు కాన్వెంట్కొచ్చారు సురేంద్ర, రాయుడు. స్కూలు కాంపౌండ్ లోపల వ్యాన్ ఆగుంది. యూనిఫాంలో ఎత్తుల వారీగా క్యూలో నిల్చున్నారు పిల్లలు. వారి టీచర్ కాబోలు వారి ముందు నిల్చుని చేతులు తిప్పుతూ ఏదో బోధిస్తోంది. సురేంద్ర బయటే కారాపి కాంపౌండ్లోకి నడిచాడు. కిషోర్ క్లాస్ టీచర్ సురేంద్రను చూడగానే నవ్వుతూ విష్ చేసింది. మళ్ళీ అతనెందుకోసం వచ్చినట్టు అన్నట్టు ప్రశ్నార్థకంగా చూసింది అతని కేసి. మా కృష్ణయ్యడండి. యూనిఫాంలో ఉన్న ఒకే వయసు పిల్లల్లో తన కొడుకు కోసం వెతుకుతూ అడిగాడతను. మీ కృష్ణ ఇంతకు ముందే కదండి పిలుచుకుపోయారు, తాపీగా అన్నదామె. కృష్ణ వెళ్ళిపోయాడా? ఎవరితో? ఎవరొచ్చారు కృష్ణ కోసం? ఆదుర్దాగా అడిగాడతను. మీ ఆయాటండి. మా ఆయానా? ఎవరామె? ఎలా ఉంటుంది? మీరు చూసారా? అదిరే గుండెలతో అడిగాడతను. లావుగా, మోటుగా, పొట్టిగా మీ ఆయానే అని చెప్పిందండి. తన తప్పేమీ లేదన్నట్లు చెప్పింది టీచర్.
సిస్టర్, మోసం జరిగింది. ఆయా మా ఇంట మానేసి చాలా కాలమైంది. ఆమె మీతో ఏం చెప్పిందో గుర్తు తెచ్చుకుని చెప్పండి సిస్టర్. ప్రాధేయపడ్డాడతను. సిస్టర్ చాలా నొచ్చుకుంది ఇలా జరిగినందుకు. ఆయా వచ్చి తను పనిలో చేరి వారమైనట్లు, తను బాబును ప్రాణంతో సమానంగా సాకినట్లు గడగడా చెప్పి, అయ్యగారు నిర్మలమ్మ బంధువులతో కలిసి బయట వచ్చున్నారని, బాబును మీ పర్మిషన్తో పిలుచుకు రమ్మంటున్నారని చెప్పింది. వీధిలో కారు ఆగుందో లేదో చూసి రమ్మని పంపాను. అలా కారు ఆగుండగా అందులో ఉంది మీరే అనుకుని ఉండొచ్చు దూరం నుండి. నేనే స్వయంగా క్లాస్ టీచర్ దగ్గరికి వెళ్ళి బాబును పంపించాను. Thank you sister. ఇంకొక క్షణం ఆగక పరుగు వంటి నడకతో కారు వద్దకొచ్చాడు. ఉత్త చేతులతో తల వేలాడేసుకుని దెబ్బతిన్నవాడిలా పరిగెత్తుకొస్తున్న సురేంద్రను దూరం నుండే చూసి కారు దిగి నిల్చున్నాడు రాయుడు. కొంప మునిగింది రాయుడు. రాయుడు రెండు చేతులు అందిపుచ్చుకుని అన్నాడు సురేంద్ర. ఏంటోయ్, ఏం జరిగింది? ఆశ్చర్యపోయాడు రాయుడు. ఏది జరగకూడదో అదే జరిగింది. జరిగిన సంగతి చెప్పి ఇప్పుడేం చేయనురా? స్టీరింగ్ మీద తల వేలాడేసి అన్నాడు సురేంద్ర. తల పట్టుకుని కూర్చో. ఆనాడు నా మాట విని డైవర్సు పారేసుంటే ఇంత బాధెందుకు ఈనాడు? రాయుడు విసుక్కుని స్కూలు ప్యూన్ను వెతుక్కుంటూ వెళ్ళాడు. అతనితో 5 నిమిషాల సేపు మాట్లాడి తిరిగొచ్చి ముందు పోలీస్ స్టేషన్కి పద అన్నాడు. అయితే ఇదెవరి పనంటావు? కొంచెం ధైర్యాన్ని పుంజుకుని అడిగాడతను. ఉందగా నీ ముద్దుల భార్య రూపాదేవి, ఈసడింపుతో అన్నాడు రాయుడు. అది నా భార్య కాదు, నా భార్య ఏనాడో చచ్చిపోయింది, ఎక్కడో చూస్తూ అన్నాడు సురేంద్ర. చీత్కరించిన రాయుడు, చచ్చుంటే ఈ బాధంతా ఎందుకు, ఉండబట్టే విషనాగులా ఒక్కొక్కరినే కాటేస్తూ వస్తోంది అన్నాడు.